Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు తీర్థరూపతండే వారిగాలో బిజీగా ఉంటే రక్షా మేడం మాత్రం వెకేషన్ ఎంజాయ్ చేస్తున్నారు యాష్ ఐలాండ్లో. అయితే నిన్న కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో తనకు సంబంధించిన ఒక క్యూట్ పిక్ని పోస్ట్ చేశారు. నిన్న నైట్ కూడా మరో క్యూట్ పిక్ని పోస్ట్ చేశారు. దాంతోపాటు ఈరోజు ఒక పోస్ట్ను కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో ఒక మోరల్ పోస్ట్ని కూడా పెట్టడం జరిగింది. అయితే మేడం యాష్ ఐలాండ్ నుండి త్వరగా రావాలని, త్వరగా కొత్త సీరియల్ అప్డేట్ ఇవ్వాలని ప్రేక్షకులందరూ కూడా చాలా ఈగర్గానే వెయిట్ చేస్తూ ఉన్నారు. తన క్యూట్ పిక్స్కి సంబంధించిన పిక్స్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. మరో పోస్ట్ ఏంటి అంటే, your biggest enemy is your uncontrolled mind. మనం మెయిన్ శత్రువు ఎవరు, పెద్ద శత్రువు ఎవరు అంటే మనం అన్కంట్రోల్ చేసుకోలేని, అంటే కంట్రోల్ చేసుకోలేని మన మైండే మనకు పెద్ద శత్రువు అంటూ ఒక మంచి పోస్ట్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు రక్షా మేడం. అయితే ఒక మంచి మంచి పోస్టులను కూడా ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. తన ఫ్రెండ్స్ కోసం, తన కోసం, తను వెళ్ళిన వెకేషన్ ప్లేసెస్, ఇంకా మంచి మంచివన్నిటిని తన సోషల్ మీడియా అకౌంట్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో మనకు తెలియజేస్తూ ఉంటారు. ఈరోజు మేడం పెట్టిన పోస్టులకు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవే. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.